సంవత్సరం మా ట్రిపుల్ ఎస్ కేరళ ప్రేక్షకులకు మన అస్సాంలో దశమహావిద్యల కోసం ఈరోజు మనము dhumavati అమ్మవారి కోసం మనం చెప్తున్నాము. dhumavati అమ్మవారు శక్తి అమ్మవారి పీఠం అన్నమాట, dhumavati అమ్మవారి పీఠము. అయితే ఈ dhumavati అమ్మవారిని దర్శనం చేసుకోవడం వల్ల మన లోపల ఉన్న గుప్త రోగాలు కానీ, గుప్త సమస్య బీపీ రోగాలు కానీ, లేదా అనారోగ్య ప్రాబ్లం ఉంటే కూడా అనారోగ్య ప్రాబ్లం వెళ్ళిపోతుంది. ధూపము మనలో ఉన్న ఆరోగ్యము నయం అవుతుంది. ఎంత పెద్ద అనారోగ్యమైనా సరే మీ షాపీ డాపీ ఏదో మంత్ర ప్రయోగం జరిగినా కూడా మన మీద ఏదో ఏదైనా పెద్ద ప్రాబ్లమ్స్ కానీ రావడము సంబంధించిన మంత్ర ప్రయోగంతో నేను పెద్ద అనారోగ్య ప్రాబ్లం వచ్చి కూడా ఎప్పటికీ తగ్గంది కూడా మన దగ్గర ఈ dhumavati అమ్మవారిని దర్శనం చేసుకోవడం వల్ల మనకు తగ్గిపోతుంది. ఈ dhumavati అమ్మవారు రాత్రి సమయంలో ఎక్కువ అమ్మవారి పూజ చేస్తారు. అమ్మవారు సేమ్ సోలా సింగర్ ఎక్కియాలి, అమ్మవారి శారీ ఎక్కించేయాలి, అమ్మవారికి ఇష్టమైన ఆహారం నైవేద్యము ఏదో కూడా అమ్మవారికి సంబంధించి ఎక్కియచ్చు. అది మనకు ఐదు నుంచి పదిహేను వేల పూజ కార్యక్రమం జరిగిపోతుంది. చిన్న మనతో పూజ కార్యక్రమం వెళ్ళిపోతుంది. ఒక వెయ్యి రూపాయలతో వెయ్యి రూపాయలతో అయిపోతుంది. ఇంకొంచెం పెద్ద అంటే ఒక రెండు వేలు రూపాయలు పెట్టాలి, ఐదు వేల మొత్తం అమ్మవారి మహాపూజ అయిపోతుంది. ఇది మీరు ఎవరైనా సరే దశమహావిద్యలు వచ్చినప్పుడు ఇది చేసుకొని మనలో ఉన్న ఎంత పెద్ద అనారోగ్య రోగ బాధలు ఏమన్నా విముక్తి చెందిపోతుంది, హ్యాపీగా ఉంటారు అనమాట. dhumavati అమ్మవారిని ధ్యానించండి. అమ్మవారి అమ్మవారి హోమ కార్యక్రమం పూజలు చేసినప్పుడు ఖచ్చితంగా కాకులు అరుస్తాయి. ఖచ్చితంగా రాత్రి కూడా కాకులు వచ్చేస్తాయి. అమ్మవారి కాకి వాహనం ఉంటుంది కాబట్టి మనం ఆ అమ్మవారి మనస్ఫూర్తిగా మన పూజ చేస్తుంటే కాకులు అర్పణ పడుతుంది, కాకులు మనకు వస్తాయి. అమ్మవారు కాకులు అర్పణ అమ్మవారు ఆశీర్వాదం దగ్గర మన లోపల ఉన్నా కూడా మన లోపల ఉన్న అనారోగ్య రోగబాధలన్నీ పోయి పటాపంచలి ఆరోగ్యవంతమవుతుంది. సంవత్సరం. సర్వ.